ఇద్దరు స్నేహితుల కల గ్రామం నుండి యూట్యూబ్ వరకు. ఒక అందమైన గ్రామం. పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, చిన్న చిన్న ఇళ్ళు. వీధుల్లో పిల్లలు ఆడుకుంటూ, పెద్దవాళ్లు పనులు చేసుకుంటూ ఉంటారు. రాము, శేఖర్ ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఇద్దరికీ కొత్త ఆలోచనలు, సాహసాలు చేయాలని ఉంటాయి. వారు రోజూ గ్రామం దగ్గర బావి దగ్గర కలుస్తారు. ఒకరోజు రాము చెబుతాడు, మనము యూట్యూబ్ వీడియోలు చేసి ప్రసిద్ధి చెందుదాం. రాము ఉత్సాహంగా వీడియోలు ఎలా చేయాలో చెబుతుంటాడు. శేఖర్ మొదట వెరవుతాడు, కానీ తర్వాత ఒప్పుకుంటాడు. ఇద్దరూ తనదైన శైలిలో వీడియోలు తీయాలని నిర్ణయించుకుంటారు. రాముశేఖర్ తన ఊరి ప్రత్యేకతలు చూపిస్తూ ఒక వీడియో తీయాలని నిర్ణయించుకుంటారు. వారు వ్యవసాయం, ఊరి పండుగలు, గ్రామీణ జీవితం గురించి వీడియోలు ప్లాన్ చేస్తారు. వీడియో లింక్ వాయిస్ క్లియర్గా రావడం లేదు. గ్రామస్తులు వారికి ఆటంకాలు కలిగిస్తారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమొస్తుంది అని అంటారు. రాము, శేఖర్ తమ ఊరి పండుగ, బోనం లేదా సంక్రాంతి గురించి గొప్పగా వీడియో తీస్తారు. అది ఒక రోజులోనే విపరీతంగా పాపులర్ అవుతుంది. వీడియోకి అనేక కామెంట్స్, లైక్స్ వస్తాయి. ఊరివాళ్లే కాదు, పక్క ఊర్ల వాళ్ళు కూడా వీరి ప్రతిభను మెచ్చుకుంటారు. గ్రామ పెద్దలు కూడా వారిని అభినందిస్తారు. రాముశేఖర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు దాటింది. వారు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. వారి ఊరు గర్వపడుతుంది. ముగింపు వాక్యం: కలలు కనడమే కాదు, వాటిని నెరవేర్చాలి. పట్టుదల ఉంటే ఎక్కడి నుంచైనా గొప్ప విజయాలు సాధించొచ్చు.